నాకు ప్రవచన వరాన్ని దేవుడు నాకు అనుగ్రహింపజేశాడు. ఈ రాత్రికాల సమయమందు 6 విషయాలు దేవుడు నాకు బయలుపరిచాడు. ఒకటి, గర్భఫలం లేని వాళ్ళు గర్భఫలం గురించి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. 2, మోకాళ్ళు నొప్పి, చాలా మోకాళ్ళు నొప్పుల చేత బాధపడుతున్నారు. 3, భర్త మారాలి, భర్త మారాలి, మారు మనసు పొందాలి. 4, కుటుంబంలో కొన్ని శ్రమలు, బాధలు, వాటన్నిటిని దేవుడు తీసివేయాలి. 5, గృహం కట్టుకోవాలి. చిన్న గృహంలో ఉంటున్నాము, ఆ గృహం సరిపోవట్లేదు, గృహం కట్టుకోవాలి. 6, అమ్మాయికి వివాహం చేయాలి. ఏమండి, అమ్మాయికి వివాహం చేయాలి, కొంత డబ్బు కావాలి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ విషయాలు ఎవరికైతే దేవుడు తెలియజేసినాడో వారందరూ వచ్చినట్లయితే, ప్రత్యేకించి మరి అయ్యగారు దైవజనులు, మరి బలహీనంగా ఉన్నవారు, అలాగే ఇంకా ఎవరైతే బాధలో ఉన్నారో వారందరూ కూడా లైన్గా వచ్చినట్లయితే దైవసేవకులు జోసెఫ్ కెనడీ గారు ప్రార్థన చేస్తారు. దయచేసి ఈ విషయాల గురించి మీరు ప్రార్థనలో పెట్టండి. దేవుడు గొప్ప మేలును, ఆశీర్వాదాన్ని తో దేవుడు నింపబోతూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక.